Welcome to apps infor channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపటి నుండి అధికారులు మీ ఇళ్ళకైతే వస్తున్నారు. అయితే తప్పనిసరిగా మీకేంటంటే ఒక మహిళలకు రెండు చీరలతో పాటుగా రెండు వేలు, అలాగే మనకు ఉగాది కానుక మనకు ఈ సరుకులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మనకు ఏ సరుకులు పంపిణీ చేస్తారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాలను తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి మనకు నోటిఫికేషను. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు ఏడాదికి రెండు చీరలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సమాఖ్య సభ్యులకు ఏడాదికి రెండు నాణ్యమైనటువంటి చీరలు ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. నారాయణపేట జిల్లా అప్పల్ మనకు అప్పక్పల్లిలో మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పెట్రోల్ బంకుకు ప్రారంభించినటువంటి అనంతరం ఆయన మాట్లాడారు. మొదటగా ప్రతి జిల్లాలో ఒకే చోట ప్రభుత్వ భూముల్లో మహిళా సమైక్యాలను పెట్రోల్ బంకు ఏర్పాటు చేస్తామని, తర్వాత అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఉండేలా చర్యలు అయితే తీసుకున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మనకు రెండు చీరలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకేంటంటే ఉగాది కానుకగా మనకేంటంటే రేషన్ బియ్యంతో పాటుగా మనకేంటంటే ఈ చక్కెర కానివ్వచ్చు, కందిపప్పు, రాగులు, జొన్నలు, సో ఇవైతే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి మనకు మహిళలకు ఈ విధమైనటువంటి చీరలు అయితే మంచి కాస్ట్ చీరలు అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే డిస్కషన్ అయితే చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను.